శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ. నిన్నటి రోజున మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో అంతర్యామి అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవాత్మక శ్రీ మధ్వవల్లభ శ్రీ లక్ష్మీ వేదవ్యాసాత్మక అండస్థిత అనంతరూపావయవ గుణక్రియా జాత్యవస్థా విశిష్ట రమాయుక్త క్షీరాబ్ది శేషశాయి శ్రీ పద్మనాభాత్మక అనేటటువంటి పంక్తి భాగాన్ని చెప్పుకున్నాం. ఈరోజు భగవంతుడు సృష్టి కార్యాన్ని చేయడానికి నిన్న చెప్పుకున్నట్లుగా అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములను తీసుకుంటాడు అని చెప్పుకున్నాం. ఆ నాలుగు రూపములతో భగవంతుడు ఈ జగత్ సృష్ట్యాది ఏ ఏ కార్యాలను చేస్తాడు, ఏ ఏ రూపముతో అనేటటువంటి విషయాన్ని ముందు పంక్తి భాగంలో చెబుతూ ఉన్నారు. అండాత్ బహిరభివ్యక్త శుద్ధ సృష్టిత్వేన అభిమత చతుర్ముఖ ముఖ్య ప్రాణోపాస్యాత్యద్యనేక ప్రయోజనక అనంతరూపమూలభూత తథా అశేష జగత్పాలన ప్రయోజనక శాంతిపతి అనిరుద్ధ మూలభూత తథా అశేష జగత్సృష్టి ప్రయోజనక కృతిపతి ప్రద్యుమ్న మూలభూత తథా అశేష జగత్సంహార ప్రయోజనక జయాపతి సంకర్షణ మూలభూత.
అండాత్ బహిరభివ్యక్త, అండాత్ బహిః అభివ్యక్త శుద్ధ సృష్టిత్వేన అభిమత శ్రీ చతుర్ముఖ ముఖ్య ప్రాణోపాస్య ముఖ్య ప్రాణోపాస్యత్వాద్యనేక అంటే ముఖ్య ప్రాణోపాస్యత్వాది అంటే ముఖ్య ప్రాణులే మొదలైన వారి అనేక అని ప్రయోజనక అనంతరూప మూలభూత తథా అశేష జగత్పాలన ప్రయోజనక శాంతిపతి అనిరుద్ధ మూలభూత తథా అశేష జగత్సృష్టి ప్రయోజనక కృతిపతి ప్రద్యుమ్న మూలభూత తథా అశేష జగత్సంహార ప్రయోజనక జయాపతి సంకర్షణ మూలభూత. ఇక ప్రతిపదార్థము అండాత్ బహిరభివ్యక్త అంటే బ్రహ్మాండము బయట ప్రకటమైనటువంటి శుద్ధ సృష్టిత్వేనాభిమత, శుద్ధ సృష్టిత్వేన అభిమత, శుద్ధ సృష్టి అని సమ్మతమైనటువంటి జ్ఞానుల చేత ఒప్పబడినటువంటి శ్రీ చతుర్ముఖ ముఖ్య ప్రాణోపాస్యత్వాది అనేక ప్రయోజనక. శ్రీ చతుర్ముఖ అంటే చతుర్ముఖ బ్రహ్మ మరియు ముఖ్య ప్రాణుల చేత ఉపాస్యము అంటే ఉపాసన చేయబడేటటువంటి అనేక ప్రయోజనములు ఉన్న అనంతానంత రూపమూలభూత అసంఖ్యాకమైనటువంటి నిత్యము అగణితము అయినటువంటి రూపములకు మూలము తథా మరియు అశేష జగత్పాలన ప్రయోజనక జగత్తు రక్షణయే ముఖ్య ప్ర జగత్తు రక్షణయే ప్రయోజనముగా ఉన్నటువంటి శాంతిపతి అనిరుద్ధ మూలభూత శాంతినామకురాలైనటువంటి లక్ష్మీదేవి పతి అయిన అనిరుద్ధ రూపమూలము అశేష జగత్సృష్టి ప్రయోజనక సకల జగత్తు యొక్క సృష్టియే ప్రయోజనముగా ఉన్నటువంటి కృతిపతి ప్రద్యుమ్న మూలభూత కృతినామకురాలైనటువంటి లక్ష్మీదేవి పతి అయిన ప్రద్యుమ్న రూపము యొక్క మూలము జగత్సంహార ప్రయోజనక సమస్త జగత్తు యొక్క లయ లయవే లయ అంటే సంహారమే ప్రయోజనముగా ఉన్నటువంటి జయాపతి సంకర్షణ మూలభూత జయానామకురాలైనటువంటి లక్ష్మీపతి సంకర్షణ రూపమే మూలము. ఇది ప్రతిపదార్థము. అయితే ఈ ప్రతిపదార్థం చెప్పినప్పుడు మీకు ఏది అర్థం కాలేదు, అంతా కన్ఫ్యూజన్గా ఉంటూ ఉన్నది.
ఇక తాత్పర్యము చెప్పి ప్రమే విశేష వివరణ చెప్పినప్పుడు మీకు అర్థమవుతుంది విషయం. ఇక్కడ తాత్పర్యం, బ్రహ్మాండము వెలుపల అంటే బ్రహ్మాండము యొక్క సృష్టి కంటే మొదలు మూలరూపి నారాయణుని నుండి వెనుక చెప్పినటువంటి అనిరుద్ధాది నాలుగు రూపములు నాలుగు రూపములు ప్రకటమయ్యాయి. అంటే బ్రహ్మాండము సృష్టి కంటే ముందుగా మూలరూప నారా మూలరూపి నారాయణుని నుండి అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములు ప్రకటమయ్యాయి. ఈ మూలరూపి నారాయణుడు చతుర్ముఖ బ్రహ్మ మరియు ముఖ్య ప్రాణుల చేత ఉపాసింపబడేటటువంటి అనంత రూపములకు మూలభూతుడైనటువంటి వాడు నారాయణుడు. మరొక్క మారు అర్థమయ్యేదానికి, ఈ మూలరూపి నారాయణుడే చతుర్ముఖ బ్రహ్మ మరియు ముఖ్య ప్రాణుల చేత ఉపాసింపబడేటటువంటి భగవంతుని అనంత రూపములకు మూలభూతుడు నారాయణుడు. ఈ నాలుగు రూపములలో ఒకటైనటువంటి అనిరుద్ధ రూపము చేత జగత్తును పాలిస్తాడు, రక్షిస్తాడు. అనిరుద్ధ రూపి భగవంతుడు అనిరుద్ధ రూపాన్ని దాల్చినప్పుడు లక్ష్మీదేవి శాంతినామకురాలై భగవంతుని సేవిస్తుంది. ప్రద్యుమ్న రూపము చేత సృష్టిస్తాడు, సృష్టి కార్యాన్ని చేస్తాడు. భగవంతుడు ప్రద్యుమ్న రూపాన్ని దాల్చినప్పుడు లక్ష్మీదేవి కృతినామకురాలై కృతినామక రూపముతో భగవంతుణ్ణి సేవిస్తుంది. ఇక సంకర్షణ రూపముతో భగవంతుడు జగత్తు యొక్క లయకార్యాన్ని చేస్తాడు. భగవంతుడు సంకర్షణ రూపాన్ని దాల్చినప్పుడు లక్ష్మీదేవి జయానామకురాలై భగవంతుణ్ణి సేవిస్తుంది. ఇది తాత్పర్యము. ఇప్పుడు మీకు ఆ ప్రతిపదార్థము విన్నప్పుడు వచ్చినటువంటి ఒక అయోమయము తాత్పర్యం వినడం ద్వారా కొద్దిగా పరిహారమై ఉంటుంది. ఇక విశేష వివరణను మీరు వింటే అప్పుడు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు ఈ భాగపు పంక్తి యందు ఏ విషయాన్ని చెప్పారు అనేటటువంటిది మీకు స్పష్టత వస్తుంది. ఇక విశేష వివరణ చూద్దాం. ప్రళయకాలంలో ప్రళయకాలంలో రాత్రి ప్రళయకాలపు రాత్రిని ఎనిమిది భాగాలుగా విభాగిస్తే అందులో ఏడు భాగాలైపోయి ఎనిమిదవ భాగము ఒక భాగము ఇంకా ఉన్నది. అంటే రాత్రి ఇంకా ఒక భాగం ఉన్నది. ఎనిమిది భాగాలలో ఏడు భాగాలు గడిచిపోయి ఒక భాగం ఉన్నది. అప్పుడు శ్రీభూదుర్గ లక్ష్మీదేవి శ్రీభూదుర్గ రూపములతో మూడు రూపములతో క్రమంగా సత్వరజస్తమో గుణములకు అభిమానిగా ఉంటూ ఉన్నది. దుర్గా రూపంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి భగవంతుణ్ణి స్తోత్రం చేసి ప్రార్థించినప్పుడు భగవంతుడు యోగ నిద్ర నుండి మేల్కొని సృష్టి కార్యంలో సృష్టి కార్యానికి ఉపక్రమిస్తాడు భగవంతుడు. అంటే సృష్టి కార్యాన్ని ప్రారంభిస్తాడు. సృష్ట్యాది కార్యాలను నిర్వహించేటటువంటి, అంటే జగత్తు సృష్టి యొక్క సృష్టి స్థితి సంహార నియమన బంధ జ్ఞాన అజ్ఞాన మోక్షమనేటటువంటి ఎనిమిది కార్యాలను నిర్వహించేటటువంటి వాసుదేవాది తన రూపములను ప్రకటిస్తాడు భగవంతుడు. అదే అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములు. ఈ రూపముల అభివ్యక్తి అంటే మూలరూపి నారాయణుని నుండి ఈ జగత్ సృష్ట్యాది కార్యాలు నిర్వహించడానికి అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపముల అభివ్యక్తి ఏమి ఉన్నది? ఒక విధంగా భగవంతుడు తనను తాను సృష్టించుకుంటూ ఉన్నాడు. తన మూల రూపము నుండి, నారాయణుని నుండి అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపాలను సృష్టించుకుంటూ ఉన్నాడు. ఆత్మానం సృజామ్యహం అని భగవద్గీతలో చెప్పినట్లుగా ఈ రూపముల అభివ్యక్తియే ఒక విధంగా ఒక రీతిగా తనను తాను సృష్టించుకునేటటువంటి ఈశ సృష్టి అని పిలువబడుతుంది. అంటే తనను తాను భగవంతుడు, ఈశ్వరుడు, సర్వేశ్వరుడు తనను తాను సృష్టించుకోవటమే ఈశ సృష్టి. దీనినే శుద్ధ సృష్టి అని కూడా పిలుస్తారు. ఎప్పుడైతే భగవంతుడు తన మూల రూపము నారాయణుని నుండి, నారాయణ రూపము నుండి అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నాలుగు రూపములను అభివ్యక్తి చేశాడో, అదే శుద్ధ సృష్టి జరిగిందో, అప్పుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపముల రూప భగవద్రూపములను సేవించడానికి భగవంతుని యొక్క నిత్యావియోగిని అయినటువంటి అవిభక్త కుటుంబిని అయినటువంటి లక్ష్మీదేవి క్రమంగా ఆమె కూడా నాలుగు రూపాలను తీసుకుంటుంది.
అనిరుద్ధ రూపము సేవించడానికి శాంతినామక రూపాన్ని, ప్రద్యుమ్న భగవద్రూపాన్ని సేవించడానికి కృతీనామక రూపాన్ని, సంకర్షణ భగవద్రూపాన్ని సేవించడానికి జయానామక రూపాన్ని, ఇక వాసుదేవ భగవద్రూపాన్ని సేవించడానికి మాయానామక రూపాన్ని స్వీకరించి భ లక్ష్మీదేవి స్వీకరిస్తుంది భగవంతుణ్ణి సేవించడానికి. ఈ రమానారాయణుల ఈ అన్ని రూపములు మరియు వారి ఇతర అనంత రూపములు అన్నీయు సచ్చిదానందాత్మకమైనటువంటివే. మనము వెనుకటి పంక్తిలో చెప్పుకున్నాం ఏమని, రమాయుక్త, మనకు వాయుదేవుల వారు నిత్యాపరోక్షీకృత రమాయుక్త అశేష భగవద్రూపాణం, అనంతానంతమైనటువంటి భగవంతుని రూపాలను వాయుదేవుల వారు సేవిస్తారట. ఎలాగా అంటే లక్ష్మీదేవితో పాటుగా రమాసహితంగా. అదే చెబుతూ ఉన్నారు, భగవంతుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములే కాదు, అజాది అనంత రూపములు, విశ్వాది సహస్ర రూపములు, కేశవాది చతుర్వింశతి రూపములు, మత్స్యాది దశావతారములు, అనంతానంత రూపములు, ఏ రూపములను దాల్చినా లక్ష్మీదేవి కూడా భగవంతునితో పాటుగా అన్ని రూపాలను దాను స్వీకరిస్తుంది. స్వీకరించినప్పుడు రమానారాయణుల అన్ని రూపములు అనంత రూపములు అన్ని సచ్చిదానందాత్మకమైనటువంటివే, అంటే జ్ఞానానందమయమైనటువంటిది. ఎందుకయ్యానంటే ఈ రమానారాయణులకు ఇద్దరికీ ప్రాకృత దేహం అనేటటువంటిది లేదు. వారు అప్రాకృతులు. భగవంతుడు అప్రాకృతుడు, ప్రాకృత దేహరహితుడు. లక్ష్మీదేవి ప్రాకృత దేహరహితురాలు. అదేవిధంగా ఆమె అక్షరతత్వమై ఉంటూ ఉన్నది. కాబట్టి వీరిద్దరికీ ప్రాకృత దేహము అనేటటువంటిది లేదు కాబట్టి లేదు. వీరిద్దరూ అనంతానంత రూపములు దాల్చిన ఆ అనంతానంత వీరి ఇద్దరి రూపములన్నీ కూడా జ్ఞానానందమయములే, జ్ఞానానందాత్మకమైనటువంటివి అని చెబుతున్నారు. ఇక ఇది లక్ష్మీనారాయణుల విషయమైతే, ఇక అనిరుద్ధ రూపముతో, ప్రద్యుమ్న రూపముతో, సంకర్షణ రూపముతో, వాసుదేవ రూపముతో భగవంతుడు ఏ ఏ కార్యాలను చేస్తాడు అనేటటువంటి విషయాలు ముందు విస్తారంగా చెప్పబడతాయి. అవి రేపు చెప్పుకుందాం. మళ్ళీ ఇక్కడ మీకందరికీ ఒక ముఖ్యమైనటువంటి సూచన ఏమిటి అని అంటే, భగవంతుడు తన ఒక్క రూపముతో, మూల రూప నారాయణుని రూపముతోనే ఈ జగత్తు యొక్క సృష్ట్యాది అష్టకార్యాలను ఎందుకు చెయ్యడు, చెయ్యలేడా అనే ప్రశ్న వస్తే ఖచ్చితంగా చెయ్యగలడు. అయితే ఎందుకయ్యా ఎనిమిది రూపాలను తీసుకుంటూ ఉన్నాడు, అనంతానంత రూపాలను, అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపాలను తీసుకుంటున్నాడు అని అంటే, నేను ఎన్నో మార్లు చెప్పినట్లుగా భగవంతుడు అఘటనాఘటన సమర్థుడు, అచింత్యాద్భుత శక్తి సంపన్నుడు, సర్వసమర్థుడు, సర్వతంత్ర స్వతంత్రుడు, సర్వోత్తముడు. కేవలము తన కను బొమ్మ భ్రుకుటిని ముడివేసిన కను సైగ చేత జగత్తు యొక్క అన్ని కార్యాలను చెయ్యగలడు. ఉదాహరణగా రాముడు రావణునితో యుద్ధం చేసి సీతను తేవడానికి లంకకు వెళ్ళడానికి సముద్ర తీరానికి వస్తే, అప్పుడు సముద్రుడు సముద్రుడు దారి ఇవ్వకపోయినప్పుడు ఒక్కసారి రాముడు క భ్రుకుటిని ముడివేస్తాడంతే. ఆ ఒక్క భ్రుకుటి ముడివేయటం దానితోనే సముద్రుడు పరిగెత్తుకుంటూ వచ్చి సముద్ర రాజా రాజు రాజు వచ్చి రాముణ్ణి శరణు వేడి, అయ్యా రామచంద్ర, అల్పుడైనటువంటి నా మీద నీకెంత కోపం, నీకేం కావాలి అని అడుగుతాడు. కాబట్టి భగవంతుడు తన యొక్క భగవంతునికి భగవంతునిలో ఉన్నటువంటి అణువణువు ప్రతి అవయవము, భగవంతునికి ఉన్నటువంటి గోరు కూడా అన్ని కార్యాలను చెయ్యగలదు. అయితే ఎందుకయ్యా ఇన్ని రూపాలను తీసుకొని భగవంతుడు చేస్తున్నాడు అని అంటే, భగవంతునికి అది ఒక క్రీడ, ఒక ఆట. తన భక్తులు తన యొక్క రూపాలను ఉపాసన చేయటానికి, అదే చెప్పారు బ్రహ్మ వాయువులు భగవంతుని అనేక రూపాలను రమాసహితంగా ఉపాసన చేస్తారు. భక్తుల ఉపాసన కొరకు, భక్తులకు ప్రయోజనం చేకూర్చడానికి స్వీకరిస్తున్నాడే గాని తాను ఒక్క రూపము రూపముతోనే జగత్ సృష్ట్యాది అష్టకార్యాలను చెయ్యగలడు. అయితే ఇది క్రీడ. ఈ విషయాన్ని మనము గుర్తుపెట్టుకొని చెప్పినటువంటి విషయాన్ని విన్నప్పుడు మీకు ఒక స్పష్టత ఉంటుంది. లేకపోతే సంశయము, అనుమానాలు అనేది కలుగుతుంది. కాబట్టి దీనిని దృష్టిలో పెట్టుకొని వినండి. రేపు ఈ నాలుగు రూపములతో భగవంతుడు ఏ ఏ కార్యాలను, జగత్ సృష్టి ఆది ఈ కార్యాలను ఏవేవి చేస్తాడనేటటువంటి విషయాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.